పిడుగురాళ్ళ పట్టణంలోని ఐలాండ్ సెంటర్లో అంగన్వాడీల అరెస్టుకు నిరసనగా సిఐటియు ఆధ్వర్యంలో మంగళవారం రాస్తరోకో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా palnadu ఏరియా కార్యదర్శి మాట్లాడుతూ అపరిష్కృతంగా ఉన్న అంగనవాడి కార్యకర్తల సమస్యలను పరిష్కరించేందుకు హైదరాబాద్ వెళ్లిన వారిని పోలీసులు అరెస్టు చేయటం అమానుషమన్నారు. అరెస్టు చేసిన అంగనవాడి కార్యకర్తలను వెంటనే విడుదల చేయాలని, లేదంటే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ రాస్తారోకోలో సుమారు 100 మంది అంగనవాడి కార్యకర్తలు, ఆయాలు పాల్గొని ఆందోళన చేశారు.
ఇదేనా రాష్ట్ర ప్రభుత్వానికి మహిళల పట్ల గౌరవం? ఇదేనా రాష్ట్ర ప్రభుత్వానికి మహిళల పట్ల గౌరవం? విచక్షణారహితంగా అరెస్టు చేసిన రాష్ట్ర ప్రభుత్వం డౌన్ డౌన్ సీఎం డౌన్. రోడ్డుపై ఈడుస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మహిళలని దారుణంగా నడి రోడ్డుపై ఈడుస్తున్న చంద్రబాబు నాయుడు, ఇదేనా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చే గౌరవం? ఇదేనా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చే గౌరవం? మహిళలను విచక్షణారహితంగా అరెస్టు చేసినటువంటి సీఎం అంగనవాడి సత్తా చూడు. నశించాలి అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్బంధాన్ని, నశించాలి అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్బంధాన్ని చేయాలి. అరెస్టు చేసిన అంగన్వాడీలను విడుదల చేయాలి, బేషరతుగా విడుదల అంగన్వాడీలను. సోదర సోదరీమణులారా, ఈరోజు దాదాపుగా అంగన్వాడీలో చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలనే కనికరం లేకుండా, మహిళలనేటటువంటి ఆలోచన లేకుండా అడ్డగోలుగా ఎక్కడికక్కడ అక్రమంగా బస్సుల్లో, రైళ్లలో ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా అరెస్ట్ చేసి ఈ రోజు హైదరాబాద్లో ఒక్క ఊరు వాళ్ళని ముగ్గురు నలుగురిని కూడా 4-5 స్టేషన్లో తిప్పి అన్యాయంగా ఈ రోజు ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నారు. మేము ఎన్నికలకు ముందు మా సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు. మరి వచ్చి 9 నెలలు 10 నెలలు అయింది. ఇప్పుడైనా సరే మా సమస్యలు పరిష్కారం చేయండి అని అడుగుతున్నాం తప్ప మాకైతే వేరే ఏ ఉద్దేశం లేదు. అందుకని ప్రభుత్వం దిగొచ్చి వెంటనే మా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఆ డిమాండ్ పరిష్కారం అయ్యేదాకా ఈ పోరాటం కొనసాగుద్ది అనేది కూడా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జిందాబాద్ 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 జిందాబాద్. వెంటనే అంగన్వాడీలను అక్రమంగా అరెస్ట్ చేసిన వెంటనే విడుదల చేయాలి.
ఆల్రెడీ అయిపోయింది, అంతా అయిపోయింది. ట్రాఫిక్ మాత్రం జామ్ చేయొద్దు. ముందు ఎలక్షన్ కోడ్ నడుస్తూ ఉంది, ట్రాఫిక్లో పబ్లిక్ వచ్చి అంత ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఏమన్నంటే పక్కన మాట్లాడి మీరు తీసుకోండి, అంతేగాని నడు రోడ్లో ఆ బండి ఆపేదానికి లేదు.
హైదరాబాద్లో మమ్మల్ని దారుణంగా చేశారు, గోలుగా చేశారు, ముందస్తు అరెస్ట్ చేశారు, అక్రమంగా చేశారు, లేడీస్
పనీలే, పర్వాలేదులే, అది తెలుసులే.
అనేది కూడా
మీరు అబ్జెక్షన్ చేసామా ప్లీజ్ అనుకోవద్దమ్మా.
వచ్చేయండి, మీ క్లాస్ వెళ్ళిపోయింది.
పక్కనండి, బండి పోనీ. రాకు చెప్పే మాట నువ్వు తెలీదు.
లేదు, వెళ్ళిపోయింది. మీదే వెళ్ళిపోయింది.
హైదరాబాద్ కాదబ్బా,
మీదే వెళ్ళిపోయింది.
అవకాశం ఇస్తాను.